హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మళ్ళీ ఇన్స్టా పేజీలో మళ్ళీ మూడు డ్రెస్సులు పెట్టిందండి మా అమ్మాయి. ఉద్యోగస్తులకు అవసరమే అనుకోండి, చూద్దాం. ఉద్యోగాలు లేని వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఈ బిజినెస్ వచ్చిన తర్వాత, ఆన్లైన్ బిజినెస్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరి ఇళ్ళల్లో బట్టలు ఎక్కువైపోయినాయండి. పనికి వచ్చినా పనికి రాకపోయినా పెట్టేసుకుంటున్నారు. అవి లూజ్ అయినా టైట్ అయినా రిటర్న్ పెట్టే దానికి వీలు లేకుండా కొంతమంది అలా పెట్టేసుకొని, ఆన్లైన్ బిజినెస్ వచ్చిన తర్వాత చెత్త ఎక్కువైపోయిందండి ఇండ్లల్లో. తర్వాత పిల్లలు ఉన్న ఇంట్లో అయితే టాయ్స్ అండి, టాయ్స్ విపరీతమైన టాయ్స్. నిజమా కాదా? నేను చెప్పింది కరెక్టా కాదా? ఇంక ఈ బట్టల గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఇది ఈ కలర్ బాగుంది, ఆ కలర్ బాగుందని చెప్పలేను, నాకు చిరాకేస్తుంది. కాబట్టి ఆన్లైన్ బిజినెస్ వచ్చిన తర్వాత డబ్బుకి విలువ లేకుండా పోయింది, ఇంట్లో వస్తువులకి వాల్యూ లేకుండా పోయింది, బట్టలకి వాల్యూ లేకుండా పోయిందండి. ఎక్కడ చూసినా బట్టలు, ఎక్కడ చూసినా టాయ్స్, ఎక్కడ చూసినా పనికిరాని వస్తువులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank.